డిజిటల్ అరెస్ట్ పేరిట కొత్త తరహా మోసం వెలుగులోకి వచ్చింది. హుమాయూన్ నగర్కు చెందిన అరవై ఎనిమిదేళ్ల వృద్ధుణ్ణి మోసం చేసిన నేరగాళ్లు ఇరవై ఆరు లక్షలు కాజేశారు. మనీ లాండరింగ్తో పాటు కాశ్మీర్లో జరిగిన పహల్గాం ఉగ్రదాడితో సంబంధాలున్నాయని బెదిరించిన సైబర్ నేరగాళ్లు వృద్ధుడికి వాట్సాప్లో వీడియో కాల్లో నిర్బంధించారు. N I A, anti terrorism squad, D G P పేర్లతో ఉన్న అరెస్టు వారెంట్లు చూపి బెదిరించి ఇరవై ఆరు లక్షలు కాజేశారు. ఆ ఘటనపై Hyderabad cyber crime inspector Naresh మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
మళ్ళీ డిజిటల్ అరెస్ట్ కేసులు వరుసగా క్రమంగా పెరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో కొన్ని కేసులు రిపోర్ట్ అవడం జరిగింది. తాజాగా ఆసిఫ్ నగర్ చెందినటువంటి ఒక వ్యక్తిని పహల్గామ్ ఉగ్రదాడిలో లింక్ ఉందంటూ అతన్ని మోసం చేసి సుమారు ఇరవై ఆరు లక్షల మేర అతని నుంచి కాజేశారు. సో అతన్ని డిజిటల్ అరెస్ట్ పేరిట వీడియో కాల్లో నిర్బంధించి అతని దగ్గర ఉన్నటువంటి ఎఫ్డీలతో సహా ఇతర బ్యాంకు ఖాతాల నుంచి నగదులు కూడా కాజేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించిన వివరాలు మనతో మాట్లాడేందుకు Hyderabad cyber crime inspector Naresh ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ ఈ కేసు ఏంటి సార్, ఏ విధంగా డిజిటల్ అరెస్ట్ పేరిట మోసం చేశారు?
ఇతనికి సిక్స్టీ ఎయిట్ ఏజ్ ఉంటుందండి. ఇతను గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీ. ఇతను ఆసిఫ్ నగర్లో ఉంటారు హైదరాబాద్లో. వాట్సాప్ కాల్ చేసినారు ఆయనకి, మీ పేరు ఇట్లా పహల్గామ్ టెర్రరిజం అటాక్ దాంట్లో వచ్చింది, సో మేము ఒక పర్సన్ని అరెస్ట్ చేసినాము, ఆసిఫ్ ఫౌజీ అని చెప్పేసి ఒక పర్సన్ని అరెస్ట్ చేసినాము, సో మీ పేరు కూడా అందులో ఉంది, మీ ఫోటోగ్రాఫ్స్ దాంట్లో అతని దగ్గర ఒక ఇరవై ఫోటోగ్రాఫ్స్ దొరికినాయి, దాంట్లో నీ ఫోటోగ్రాఫ్ కూడా ఉంది, కొన్ని డెబిట్ కార్డులు ఉన్నాయి, ఒకటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ ఉంది, అది మీ పేరు మీద ఉంది, దాంట్లో అంత ఫండ్స్ అనేది ట్రాన్సాక్షన్ అయింది టెర్రరిజం కి సంబంధించి, మీరు దీంట్లో లింక్ ఉన్నారు కాబట్టి మీరు మా E T S team anti terrorism squad అనేది ఒకటి ఉంటుంది, ప్లస్ ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, మేము కూడా కాశ్మీర్ పోలీసు వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకి చెప్తారన్నమాట. చెప్పిన తర్వాత వాళ్ళు కాల్స్లో వాట్సాప్ వీడియో కాల్ చేస్తారనమాట. మీరు డిజిటల్లీ అరెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని టైం బీయింగ్, సో మా డీజీ గారు కూడా కనెక్ట్ అవుతారని చెప్పేసి డీజీ గారిని కూడా కనెక్ట్ చేస్తున్నట్టు వేరే పర్సన్ని కాల్లో తీసుకొని మనతో మాట్లాడిస్తారు. మాట్లాడించిన తర్వాత నీది లింక్ అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్, బట్ నువ్వు ఒక గుడ్ పర్సన్ లాగా కనిపిస్తున్నావు, గుడ్ సిటిజన్ లాగా కనిపిస్తున్నావు కాబట్టి నేను ఒక నీకు ఫేవర్ చేస్తాను, ఓకేనా, నీకు ఒక ఎన్ఓసి ఇష్యూ చేస్తాము, అంటే not involving in this case, నీకేం సంబంధం లేదని చెప్పేసి, కాకపోతే దానికి కొంత ఛార్జెస్ అయితే నువ్వు పే చేయాలని చెప్పేసి అంటారు అనమాట. పే చేయాలంటే ఆయన ఎంత ఛార్జెస్ అంటే ఫస్ట్ ఇనీషియల్గా నా దగ్గర ఎఫ్డి ఉంది సార్ త్రీ ల్యాక్స్ అంటే ఎఫ్డి ఎఫ్డి బ్రేక్ చేయించి అమౌంట్ వేపిస్తారు. దాని తర్వాత మళ్ళా మళ్ళీ అమౌంట్ పే చేయాలి అని చెప్తే మళ్ళీ టూ ల్యాక్స్ వేయిస్తారు. లేదు ఈ అమౌంట్ సరిపోదు, నువ్వు మొత్తం కేసు నుంచి బయటికి రావాలి అని చెప్తే ఇంకో ట్వంటీ ల్యాక్స్ నువ్వు పే చేయాల్సి వస్తుంది, అది ఎఫ్డి కింద మా దగ్గర పెట్టుకుంటాము, కేసు క్లియర్ అయిన తర్వాత మనం మీకు రిటర్న్ చేస్తామని చెప్పేసి అంటే అతను దాంట్లో లేవు అమౌంట్, వాళ్ళ వైఫ్ దాంట్లో ఉంటే దానికి సంబంధించి చెక్ తోటి ఆయన ట్రాన్స్ఫర్ చేస్తారు అనమాట. ఇట్లా ఈ రకంగా twenty six lakhs total amount ఆయన పే చేయడం జరిగింది. తర్వాత రియలైజ్ అయ్యి మన దగ్గర కంప్లైంట్ ఇచ్చారు, దాంట్లో కొద్ది అమౌంట్ హోల్డ్ చేసినాము, అది రీఫండ్ చేపిస్తున్నాం ట్వంటీ ల్యాక్స్ వరకు.
సార్ గతంలో కొన్ని రోజుల పాటు డిజిటల్ అరెస్ట్ కేసులు ఆగాయి. సో ఎట్లా మోసపోతున్నారు, ఎందుకు భయపడుతున్నారు ప్రజలంతా? మీరు కూడా ఒకవైపు పోలీసులు మీరు చేస్తున్నారు, మీడియా నుంచి చాలా వార్తలు మేము కూడా కవర్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు లాలో డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదండి. ఫిజికల్ అరెస్ట్ తప్ప డిజిటల్ అరెస్ట్ అనే వర్డే లేదు. You can search anywhere. B N S కానీ ఇప్పుడు కొత్తగా ఉన్న లాస్ మారినాయి కదా, బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, అవిట్లో కూడా చెక్ చేసుకుంటే కూడా ఎక్కడ డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదు. అరెస్ట్ ఉంటే ఫిజికల్ అరెస్ట్ ఉంటుంది, లేకపోతే లేదు. డిజిటల్ అరెస్ట్ పేరు మీద మీ కార్డ్స్ మిస్యూజ్ అయినాయి, లేకపోతే మీ మీ బ్యాంక్ అకౌంట్ ఇన్వాల్వ్ ఉంది, మీ మీ పేరు మీద సిమ్ తీసుకుంటున్నారు, మీరు దీంట్లో ఇన్వాల్వ్ ఉంది, మీకు ఎన్ఓసి ఇస్తాము అని చెప్పేసి అమౌంట్ డిపాజిట్ చేయండి. ఎఫ్డి చేయడానికి ఉండదండి దాంట్లో. ఎఫ్డి అనేది ఏముండదు. నీకు ఎన్ఓసి ఇష్యూ చేయడానికి ఎఫ్డి అనేది ఎక్కడ పోలీసు వాళ్ళు తెచ్చుకో, ఎవరైనా ఉంటే కోర్టులో డిపాజిట్ చేస్తారు, కోర్టులో ప్రాసెస్ చేస్తారు అదంతా. కానీ మీ మీద వారెంట్ ఇష్యూ అయింది, లేకపోతే ఆర్బీఐ లెటర్ ఉంది మీ దగ్గర, ఎన్ఓసి కోసం ఆర్బీఐ లెటర్ ఉంది, లేకపోతే మీ పేరు మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది, మీ మీ కేసు సుప్రీంకోర్టులో ఉంది, ఇవన్నీ ఫాల్స్ ఫాల్స్గా చేస్తారు. సో ఎవరు కానీ ప్రజలు ఎవరు కానీ డిజిటల్ అరెస్ట్ అనే దాని మీద మీకు కాల్ చేసి మీరు డిజిటల్లీ అరెస్ట్ చేస్తున్నాము, మీరు ఇట్లా కేసులో అంటే పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ దాంట్లోనో లేకపోతే ఇంకేదైనా దాంట్లోనో ఇన్వాల్వ్ ఉన్నారు అని చెప్పి ఇల్లీగల్ డ్రగ్స్ సప్లై కానీ ఇంకేదైనా ఫెడెక్స్ పార్సల్ కానీ దాంట్లో మీ వెపన్ ఉంది, డ్రగ్స్ ఉన్నాయి, ఇంకేమైనా ఇల్లీగల్ థింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి మిమ్మల్ని ఎవరైనా థ్రెటన్ చేసి అమౌంట్ చేయమని చెప్తే మాత్రం ఎవరు దానికి రెస్పాండ్ అవ్వకూడదు. ఇమీడియట్లీ వన్ నైన్ త్రీ జీరోకి కాంటాక్ట్ అవ్వాలి, లేకపోతే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అవ్వాలి.
సార్, ఒకవేళ పొరపాటున భయపడి కనుక కొన్ని రోజుల పాటు నిర్బంధించి ఇట్లా చేస్తున్నారు కాబట్టి ఒక భయపడి డబ్బులు కనుక కట్టేస్తే వెంటనే ఏం చేయాలి సార్?
డబ్బులు ఒకవేళ పే చేసినారనుకోండి, మీరు భయ భయపడి డబ్బులు అయితే పే చేయకండి. వాళ్ళు మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేస్తారు, మీరు ఎవరితో మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పేసి. ఎవరు ఎవరిని డిజిటల్గా అరెస్ట్ చేయలేరు. డిజిటల్గా అరెస్ట్ చేస్తారు అనేది అది భ్రమ అంతే. అంటే వాళ్ళు డిజిటల్ అరెస్ట్ చేసి మిమ్మల్ని థ్రెటన్ చేసి అమౌంట్ ఇది చేశాడు. మీ పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి కాల్ కట్ చేయడం, ఇమీడియట్లీ కాల్ కట్ చేసి తర్వాత ఎవరి దగ్గర అసిస్టెంట్, ఇంట్లో అసిస్టెంట్ చేయడం, లేకుంటే డైల్ హండ్రెడ్కి చేయడం, వన్ నైన్ త్రీ జీరోలో చేసి కంప్లైంట్ చేయడం. ఒకవేళ మీరు అమౌంట్ పే చేసినారంటే మాత్రం వన్ నైన్ త్రీ జీరోకి ఫస్ట్ కంప్లైంట్ చేసి లాడ్జ్ చేయాలా. విత్ ఇన్ గోల్డెన్ అవర్ అంటే వన్ టు త్రీ అవర్స్ లోపల మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వగలిగితే వన్ నైన్ త్రీ జీరోలో ఇమీడియట్లీ చేయాలా. అది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అది. దాని తర్వాత దాంట్లో చేసిన తర్వాత you can rush to the cyber crime police station near by police station and lodge the complaint physically. Then మాకు ఒక స్కోప్ ఉంటుంది, అమౌంట్ ఉన్న అమౌంట్ ఫ్రీజ్ చేసి మీకు కోర్ట్ ప్రాసెస్ త్రూ రిఫండ్ చేపించడానికి. Thank you.
So ప్రధానమంత్రి మోడీ కూడా గతంలో ఈ విషయాన్ని కూడా చెప్పారు, డిజిటల్ అరెస్ట్ అనేటువంటి పేరే లేదు. సో పోలీసులు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. సో డిజిటల్ అరెస్ట్ పేరిట ఎవరైనా మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, డ్రగ్స్ ఉన్నాయి, ఇతర గన్స్ ఉన్నాయి, మీ పేరు మీద పార్సిల్ వెళ్తుందని చెప్పేసి అంటే అటువంటి వాటిని నమ్మొద్దు. ఒకవేళ వీడియో కాల్ చేస్తే ఆ కాల్ వెంటనే కట్ చేసి మీకు ఏమైనా అనుమానం ఉంటే one nine three zero call చేయడం, లేదా సమీపంలో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చు అని చెప్పేసి అని పోలీసులు చెప్తున్నారు. కిరణ్ మల్లికార్జున్తో నాగార్జున, ETV News, హైదరాబాద్.